టౌన్ స్టేషన్ పరిధిలో 26/1/2026న రిపబ్లిక్ డే రోజు రాత్రి 10:30 PMకి మనకి జున్నూరు మండలం నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక మదరు వాళ్ళ అబ్బాయి బై నేమ్ ముప్పర్తి జెస్లోన్ అలియాస్ ముంబై, 23 సంవత్సరాలు, SC Mala by caste, 26th night 12 o'clock నుంచి మిస్సింగ్ అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతో మనము missing man case register చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో కంటిన్యూ అవుతుంటే మనకి 30thన కెనాల్ దగ్గర, నర్సాపురం టౌన్ లిమిట్స్లో కెనాల్ దగ్గర ఒక డెడ్ బాడీ అన్ఐడెంటిఫైడ్ స్టేట్లో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడంతో మనకి ఈ మదర్ ఎవరైతే ఉన్నారో కంప్లైనెంట్ వెళ్ళి ఐడెంటిఫై చేయగా క్లోత్స్ బట్టి ప్లస్ టాటూ మార్క్స్, మామ్ అన్న టాటూ మార్క్స్ బట్టి, కొన్ని స్పెసిఫిక్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ బట్టి వాళ్ళ సన్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంతో ఈ మ్యాన్ మిస్సింగ్ కేసుని సెక్షన్ 194 BNSS suspicious మర్డర్గా అండర్ సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్గా ఆల్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో మనకి విట్నెసెస్ని ఎగ్జామిన్ చేయడం జరిగింది. దాంట్లో కొంచెం సస్పిషన్ రేజ్ అయ్యి మనం టెక్నికల్ ఎవిడెన్సెస్ బేస్ మీద using different technical evidences like CCTV footages, tower dump ఇలాంటివి కొన్ని మనము ఐడెంటిఫై చేసి దాన్ని బట్టి మనము ఒక టూ అక్యూజ్డ్ని సస్పెక్ట్ చేయడం జరిగింది. సస్పెక్ట్ చేసిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం 12 ఓ క్లాక్కి accused 1 Jakkamsetti Nagasai Kishore of the same village, Junnuru village of Poduru mandal, accused 2 Tangella Venkateswararao alias Venkanna, ఇతను కజిన్ ఆఫ్ జక్కంశెట్టి నాగసాయి కిషోర్. వీళ్ళిద్దరూ age 41 years of the same village, Junnuru మండలం పోడూరులో వీళ్ళిద్దరిని అక్యూజ్డ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు సస్పీషియస్గా మూవ్ అవుతున్నారని తెలిసి మనము అరెస్ట్ చేసేసరికి వాళ్ళు కన్ఫెస్ చేశారు, ఈ మర్డర్ కమిట్ చేశారు అని. ఈ మర్డర్కి వెనకాల మోటివ్ ఏంటి అంటే the deceased ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్కి ఇన్ఫార్మ్ చేసి 25th night, అంటే ఎర్లీ అవర్స్ ఆఫ్ 26 వాళ్ళ మదర్కి ఇన్ఫార్మ్ చేసి పాలకొల్లు టౌన్ పరిధిలో నేను డ్రింక్ చేయడానికి వెళ్తానని వాళ్ళ మదర్ దగ్గర మనీ తీసుకుని రావడం జరిగింది. అక్కడ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సేమ్ విలేజ్ కాబట్టి పరిచయం అయ్యి మనీ అడగడం జరిగింది. ఇది మనకి identification based on the bike, motor bike ఏదైతే ఉందో డిసీజ్డ్కి ఆ బైక్ మీద రావడంతో అక్యూజ్డ్ ఐడెంటిఫై అయ్యి వీళ్ళిద్దరి మధ్యలో రిగార్డింగ్ లిక్కర్ కొంచెం ఆల్టర్కేషన్ జరిగింది. ఆ డిస్ప్యూట్లో ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిసీజ్డ్ని, మిస్సింగ్ పర్సన్ that is డిసీజ్డ్ని చించినాడ bridge దగ్గరికి తీసుకెళ్ళి అక్కడి నుంచి తోసేయడం జరిగింది. కోపంలో ఆల్టర్కేషన్లో తోసేయడంతో అతను చించినాడ బ్రిడ్జ్లో పడిపోయి నర్సాపురం టౌన్లో అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీగా తేలడం జరిగింది. సో ఈ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఈ అక్యూజ్డ్ కన్ఫెషన్ బట్టి మనం ఇది ఏదైతే 194 బిఎన్ఎస్ఎస్ ఉందో మర్డర్ కేసుగా ఆల్టర్ చేసి section 3 clause 2 clause 5 of SC ST Prevention of Atrocities Act కూడా యాడ్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో మన పాలకొల్లు టౌన్ పోలీస్ సిఐ గారి సూపర్విజన్లో పాలకొల్లు టౌన్ ఎస్ఐ గారు పృథ్వీ, అలాగే మన టీం ఏదైతే ఉందో crime team, they have done a tremendous and excellent work on this. ఒక అన్ఐడెంటిఫైడ్ కేస్ని, ఒక murder as well as SC ST కేస్ని మనం డిటెక్ట్ చేయడం జరిగింది ఈరోజు. ఈరోజు మనం అరెస్ట్ చేశాము. హానరబుల్ కోర్టులో మనం అక్యూజ్డ్ని రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.